హిమానీ హంతవ్యం
హిమానీ హంతవ్యం హిమానీ హంతవ్యం
హిమగిరి నివాసైక చతురౌ
హిమగిరి నివాసైక చతురౌ హిమగిరి నివాసైక చతురౌ
నిశాయాం నిద్రాణం
నిశాయాం నిద్రాణం నిశాయాం నిద్రాణం
నిశి చరమభాగే చ విశదౌ
నిశిచరమ భాగే చ విసిదౌ నిశిచరమ భాగే చ విసదౌ
వరం లక్ష్మీపాత్రం
వరం లక్ష్మీ పాత్రం వరం లక్ష్మీ పాత్రం
శ్రియమతి సృజంతౌ సమయినాం
శ్రియమతి సృజంతౌ సమయినాం శ్రియమతి సృజంతౌ సమయినాం
సరోజం త్వత్పాదౌ
సరోజం త్వత్పాదౌ సరోజం త్వత్పాదౌ
జనని జయతశ్చిత్రమిహ కిం.
జనని జయతశ్చిత్రమిహ కిం జనని జయతశ్చిత్రమిహ కిం.
మొత్తం బాగా చెప్పారమ్మా.
ధన్యవాదాలండి.
స్వామివారు ఇక్కడ కూడా జగన్మాత యొక్క పాదపద్మాలని వర్ణిస్తూ ఉన్నారు. అమ్మవారి పాదాలని చరణారవిందాలు, చరణ కమలాలు, పాదపద్మాలు ఇలా అంటూ ఉంటాం మనం. ఇక్కడ కూడా ఈయన ఏమంటున్నారంటే జనని, చివరి వరుసలో ఉంది జనని, ఓ జగజ్జనని, ఓ లోకమాత, హిమగిరి నివాసైక చతురవు, హిమాలయ పర్వతమునందు నివసించే విషయంలో నేర్పు కలవైన పాదాలు, నేర్పు కలవి అయిన నిసి రాత్రి సమయంలోనూ చరమభాగే రాత్రికి చివరి జామునందు విశదౌ వికసించి ఉండేవి. సమయినాం సమయ అనే సంప్రదాయంలో ఉన్నటువంటి వారికి శ్రియం సంపదను అతిసృజంతౌ అధికముగా విచ్చేటువంటి త్వత్పాదౌ నీ పాదములు హిమనీహంత హిమానీహంతవ్యం మంచు సమూహము చేత నశించిపోయేటువంటి నిశాయాం రాత్రి సమయంలో నిద్రాణం నిద్రించేటువంటి వరం కొంచెము మాత్రమే లక్ష్మీపాత్రం లక్ష్మీదేవి నివసించడానికి తగినటువంటి సరోజం పద్మమును జయత జయించి ఉన్నాయి. ఇహ ఈ విషయంలో చిత్రం ఆశ్చర్యం ఏమున్నది? చిత్రం కిం ఆశ్చర్యం ఏమున్నది అంటూ ఉన్నాడు. అంటే ఇక్కడ పద్మాలకి అమ్మవారి పాద పద్మాలకి, లోకంలో ఉండే పద్మాలు అమ్మవారి పాద పద్మాలు, ఈ రెండింటికి భేదం ఏమిటో చెప్తూ ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి పద్మాలు ఏం చేస్తాయంటే నిసి రాత్రి సమయంలో నిద్రాణం నిద్రపోతాయి. నిశాయాం నిద్రాణం రాత్రి సమయంలో నిద్రపోతాయి అవి. పగటి సమయంలో వికసించి ఉంటాయి, రాత్రి అయ్యేసరికి ముడుచుకుపోతాయి కమలములు, అదే పద్మాలు. మళ్ళీ నిశి చరమ భాగే రాత్రి చివరి భాగంలో అంటే తెల్లవారుజాము సమయంలో కూడా కమలాలు ముడుచుకొని ఉంటాయి పద్మాలు. అయితే అమ్మవారి పాద పద్మాలు ఎలాంటివి అంటే హిమగిరి నివాసైక చతురౌ మంచు పర్వతంలో నివసించేటువంటి నైపుణ్యం గలవి. మామూలుగా పద్మాలు తెల్లవారుజామున కూడా అంటే రాత్రి ముడుచుకుపోయి ఉంటాయి, తెల్లవారుజామున కూడా ముడుచుకుపోయి ఉంటాయి అని చెప్పడం ఏంటి? మళ్ళా తెల్లవారుజాము అంటే రాత్రే కదా అని అంటే తెల్లవారుజాము సమయంలో మంచు కురుస్తుంది. ఆ మంచు కురిసినప్పుడు ఆ మంచు పోయి కమలాల మీద పడి ఆ కమలాలన్నీ చినిగిపోయి, కమలాలు మెత్తగా ఉంటాయి కదా, పైనుంచి మంచు కురిస్తే రెక్కలన్నీ ఊడిపోయి మా ఆ కమలాలన్నీ చిరిగిపోయి అలా తయారైపోతాయి. కానీ అమ్మవారి పాద పద్మాలు ఎలా ఉంటాయంటే అసలు అవి పుట్టిండేదే మంచులో, నివాసం ఉండేదే మంచులో. అని అంటే మామూలు పద్మాలు మంచు తాకితే పాడైపోతాయి, ఇవేమో హిమగిరి నివాసైక చతురౌ పా హిమాలయ పర్వతంలోనే నివాసం ఉంటున్నాయి. అలాగే నిశి చరమ భాగే చ విశదౌ, నిశి రాత్రి యందు చరమ భాగే రాత్రి యొక్క చివరి జాములో తెల్లవారుజాములో కూడా విశదౌ వికసించి ఉంటున్నాయి. ఇంకా సమయినాం సమయాచారము కలవారికి శ్రియం లక్ష్మిని అతిసృజంతౌ అతిగా ఇస్తున్నాయి, అధికంగా ఇచ్చేస్తున్నాయి. అంటే సమయాచారం అని ఒక సంప్రదాయం, ఒక పద్ధతి, అది ఒక యోగ విధానం. మనం ఒకచోట చెప్పుకున్నాం గడిచిపోయినటువంటి శ్లోకాల్లో, అమ్మవారిని సమయ అంటారు. ఇక్కడ ఈ చక్రంలో అమ్మవారిని సమయ అంటారు, అయ్యవారిని సమయుడు అంటారు అని మనం చెప్పుకున్నాం. ఆ సమయ సమయుడు అనే స్వాములని ఆరాధించేటువంటి భక్తులు సమయులు. వాళ్ళు సమయ అనేటువంటి సంప్రదాయంలో ఉన్నవారు. వారికి ఈ అమ్మవారు అధికమైనటువంటి సంపదనిస్తుంది. సహస్రార కమలం, షడ్చ షడ్చక్రాలకి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి షడ్చ సహస్రార కమలంలో సమయుడు, సమయీ, సమయుడు అనే పేరుతో పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. వాళ్ళని ఆరాధించడం అని అంటే బాహ్యమైనటువంటి పూజ, ఈ అభిషేకాలు, అర్చనలు, మంగళారతులు, నైవేద్యాలు కాదు. ఆ సమయి సమయ అనే పేరు గల ఆ పార్వతీ పరమేశ్వరులను సహస్రార కమలంలో అర్చించడం అనంటే పూర్తి యోగ ధ్యానంలో ఉండి వారిని ఆరాధన చేయటం అనే పద్ధతిలో ఎవరుంటారో వాళ్ళని సమయులు అంటారు. ఆ యోగ విధానాన్ని అనుసరించేటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఈ అమ్మవారు అధికమైనటువంటి సంపదలను ఇచ్చేస్తుంటుందట. శ్రీయమతి సృజంతవు అంటే ఈ అమ్మవారి పాదాలు అధికమైనటువంటి సంపదనిస్తూ ఉంటాయన్నమాట వాళ్ళకి. అటువంటి పాదాలు. మామూలు కమలాలైతే ఈ లక్ష్మీదేవికి ఎప్పుడో పగటిపూట కాసేపు నిలయంగా ఉంటాయి. మిగతా సమయాలలో అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే రాత్రి సమయంలో ఇవి ముడుచుకుపోతాయి. అమ్మవారు అప్పుడు లక్ష్మీ అమ్మవారు అక్కడ ఉండే అవకాశం లేదు కదా. మరి కమలాలకి సంపదను ప్రసాదించే లక్షణం లేదు. అమ్మవారి పాదకమలాలకు ఉంది. అమ్మవారి పాదకమలాలు అనంతమైనటువంటి సంపదలను ఇస్తాయి, మరింత ఎక్కువ సంపదలను ఇస్తాయి. కాబట్టి సామాన్యమైనటువంటి పద్మాల కంటే పరమేశ్వరి యొక్క పాద పద్మాలు అనేవి అత్యంత విజయంతో శోభిల్లుతున్నాయి అని మనం చెప్పడంలో ఆశ్చర్యమేముందండి. ఈ ఈ సరోవరంలో వికసించినటువంటి కమలాలు మంచు పర్వతంలో నివసించడం బాగా తెలిసినవైనటువంటి అమ్మవారి చరణ కమలాలతో సరిపోల్చడం సాధ్యమో సరిపోల్చబడతాయా? ఇవి ఇవి సరిపోల్చడానికి తగుతాయా, అర్హమవుతాయా అని ఇక్కడ మనకి ప్రశ్న వేస్తూ ఉన్నాడు. అంత శ్రేష్టమైనటువంటి అమ్మవారి పాదకమలాలు ఇక్కడ ఈ సమయులు అనేటువంటి ఒక యోగ రహస్యం ఇక్కడ చెప్పబడింది. తర్వాత అమ్మవారి పాదకమలాలు మనకి సమస్తమైనటువంటి సంపదలను చేకూర్చి భక్తులను ఎల్లవేళలా సంరక్షిస్తూ ఉంటాయి అనేటువంటి విషయం తెలిసింది. అటువంటి అమ్మవారి పాదకమలాలు భక్తులందరి యొక్క గృహాలలో సమస్త శుభకార్యాలను చేకూరుస్తూ సంపదలను ఇచ్చుగాక. ఈ శ్లోకాన్ని పదహారు రోజులు ప్రతిరోజు వెయ్యి సార్లు చదవడం వల్ల సర్పములు కూడా వశీకరణ చెందుతాయట. చా చాలామంది ఇండ్లల్లో సర్పాలు ప్రవేశించి భయపెడుతూ ఉంటాయి. అలాంటి సర్పాలు కూడా వాళ్ళకు వశమైపోయి ఉంటాయి అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. పాల పాయసము, కొబ్బరికాయ, తేనె, అరటిపండు అమ్మవారికి నివేదనగా చేయవలసి ఉంటుంది. అటువంటి శ్లోకరత్నం అమ్మ ఇది. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశి చరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం. శ్రీమాత్రే నమః.